గురుకుల పాఠశాలల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విజయవాడలో ఉపాధ్యాయులు ధర్నా చేపట్టారు. అవుట్సోర్సింగ్ నుంచి తొలగించి కాంట్రాక్టు పద్ధతిలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. మెగా డీఎస్సీలో గురుకుల ఉపాధ్యాయుల పోస్టుల్ని మినహాయించాలన్నారు. చాలీ చాలని వేతనాలతో కుటుంబ పోషణ దారుణంగా ఉందని ఉపాధ్యాయులు వాపోయారు. గతంలో తమ సమస్యలను అధికారులు, మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదన్నారు. కూటమి ప్రభుత్వం తమ సమస్యల్ని పరిష్కరించాలని ఉపాధ్యాయులు విజ్ఞప్తి చేశారు.
పాఠశాలలో పది పదిహేను ఏళ్లుగా వర్క్ చేస్తున్నాం మేము టీచర్లందరం. మేము గత ప్రభుత్వంలో ఐదేళ్లు కాళ్ళు ఇడ్చేటట్టు తిరిగాము మా సమస్య కోసం. ఎక్కడా లేనటువంటి గిరిజన శాఖలోని అవుట్ సోర్సింగ్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. బీసీ గురుకులాల్లో గాని, మోడల్ స్కూల్లో గాని, ఎస్సీ గురుకులాల్లో గాని కాంట్రాక్టు రెగ్యులర్ పద్ధతిలోనే తీసుకున్నారు. కానీ ఒక ఎస్టీ గురుకులంలో మాత్రం అవుట్ సోర్సింగ్ విధానంలోనే టీచింగ్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది. మా ప్రధానమైనటువంటి డిమాండ్ లో ఉన్నటువంటి మా పోస్టులను మినహాయించి మాకు అవుట్ సోర్సింగ్ అనే పదం తీసేసి సిఆర్టీగా కన్వర్ట్ చేయాలని, టీచింగ్ విధానానికి క్యాడర్ లేనటువంటి ఆప్కాసుల ద్వారా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అది ప్రభుత్వం ఒకసారిగా గమనించవలసిందిగా కోరుచున్నాము. జీతాలు పెంచేంత వరకు కూడా ఉధృతం ఎక్కువగానే చేస్తాము. సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా వీళ్ళకి రేషన్ కార్డు రాదని తీసేస్తున్నారు. మాకు ప్రభుత్వ పథకాలు కూడా ఏమీ చెందనివ్వట్లేదు. కాబట్టి ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకు న్యాయపరమైనటువంటి సమస్యగా పరిగణించి మాకు న్యాయం చేస్తారని వేడుకుంటున్నాము.